Hello friends, welcome back to our channel. మన దేశంలో నోట్లకు ఎంత విలువ ఉంటుందో మనందరికీ తెలిసిందే. కానీ కొన్ని ప్రత్యేక నోట్లు మాత్రమే అసలు నాణ్యతను, చరిత్రను, అరుదైన విలువను కలిగి ఉంటాయి. అలాంటి ఓ నోటు ఇటీవల అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. కేవలం 5 రూపాయల నోటు, కానీ అది వేలంలో 1,90,00,000 రూపాయలకు అమ్ముడైందంటే ఆశ్చర్యం కాదా? ఈ నోటు పేరు ట్రాక్టర్ నోట్. ఇది 1980లలో భారత రిజర్వ్ బ్యాంక్ విడుదల చేసిన అరుదైన సిరీస్. దీనిపై ప్రింట్ అయిన దృశ్యం ఎంతో ప్రత్యేకం. భారత రైతు జీవితాన్ని ప్రతిబింబించేలా ఒక ట్రాక్టర్, పంట పొలాలు, రైతులు ఉన్న చిత్రం ఉంటుంది. ఈ డిజైన్ అప్పట్లో గ్రామీణ భారత అభివృద్ధిని చాటేందుకు తీసుకొచ్చారు. కానీ ట్రాక్టర్ డిజైన్తో ఉన్న 5 రూపాయల నోట్లు చాలా తక్కువగా ముద్రించబడ్డాయి. ఇప్పటిక ఈ నోట్ ఎందుకింత ఖరీదుగా అమ్ముడవుతోందంటే దాని ప్రత్యేకతల కారణం. మొదటిది, ఈ నోటు చాలా మంచి కండిషన్లో ఉండి దుమ్ము, ముడతలు, మరకలు ఏమీ లేని తడిపిన కొత్తలా కనిపించే స్థితిలో ఉంటుంది. రెండోది, దీని సీరియల్ నంబర్ చాలా ప్రత్యేకమైనది. ఇది ఒక ఫ్యాన్సీ నంబర్. ఉదాహరణకు 000001 లేదా 123321 లాంటి అనున్యాస అంటే పాలిండ్రోమ్ నంబర్ కావచ్చు. ఇలాంటి నంబర్లకు నోటు కలెక్టర్లు చాలా విలువ ఇస్తారు. ఇది కాకుండా ఈ నోటుపై ఉన్న గవర్నర్ సంతకం కూడా ముఖ్యమైన పాత్ర వహించింది. ఈ నోటుపై సంతకం చేసిన గవర్నర్ పేరు మాల్కమ్ మర్సర్ ట్రేసీ. ఆయన 1982 నుంచి 1985 వరకు ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. ఆయన కాలంలో వచ్చిన కొన్ని నోట్లలోనే ఈ ట్రాక్టర్ డిజైన్ ఉంది. అందుకే ఆ కాలానికి చెందిన ఈ ప్రత్యేక ముద్రణ నోటు అరుదైనదిగా మారింది. ఈ 5 రూపాయల నోటు ఇటీవల ప్రైవేట్ కరెన్సీ వేలంలో భాగంగా పెట్టుబడింది. వేలానికి ముందు ఈ నోటుపై విశ్లేషకులు ఇది అసలైనదేనా అని అత్యంత మంచి కండిషన్లో ఉందని ధృవీకరించారు. అంతేకాదు, ఈ నోట రిజర్వ్ బ్యాంక్ ముద్రించిన ఒక ఆరంభ సిరీస్కు చెందినదిగా గుర్తించారు. దీనికి తోడు ఈ నోటు ప్రింట్ అయిన సమయంలో కొన్ని ప్రత్యేక ముద్రణ లోపాలు కూడా ఉన్నాయని చెప్పబడింది. ఉదాహరణకు కొంచెం చీలికగా ముద్రించబడిన అక్షరాలు లేదా తప్పుగా ముద్రించిన సీరియల్ నంబర్ వంటివి. ఇవి కూడా కాయిన్ కలెక్టర్లకు ఒక విశేష ఆకర్షణగా మారింది. దేశీయంగానే కాకుండా విదేశీ బిడ్డలు కూడా పోటీపడ్డారు. చివరకు ఒక ప్రముఖ నోట్ కలెక్టర్ దాన్ని 1,90,00,000 రూపాయలకు సొంతం చేసుకున్నాడు. ఇది ఇప్పటివరకు ఒక ట్రాక్టర్ సిరీస్ 5 రూపాయల నోటుకు లభించిన అత్యధిక ధరగా చరిత్రలో నిలిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.